ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు, మీ అందరి నిమిత్తమై దేవునికి స్తుతి యాగములు అర్పించుచు, మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేయుచు ఉన్నాము. మరి మీ ఇంటి వద్ద ఉన్నటువంటి నలుగురు లేదా ఐదు మంది కలిసి కూర్చొని అనేక ప్రార్థనా అంశాలు రాసుకొని ప్రతిదినము పనులు ముగిశాక ప్రార్థనలు చేస్తారని మీ అందరికి కూడా మనవి చేస్తున్నాం. ఈ దినం మన్నా కార్యక్రమంలో భాగంగా నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులను చూచినట్లు నా కన్నులను తెరవుము. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 18వ వచనం. క్రీస్తునందు నా ప్రియులారా, ఇది సామాన్యమైనటువంటి ఆత్మీయ జీవితాన్ని ప్రకాశింపజేసే శక్తివంతమైనటువంటి ప్రార్థన అయి ఉన్నది ప్రియులారా. మూయబడినటువంటి ఆత్మీయ నేత్రముల నుండి సాధారణమైనటువంటి పొరలను తొలగించుట కొరకు సహాయం చేసే ప్రార్థనగా ఉన్నది. ఆత్మ సహాయమున తండ్రికి చేయు ప్రార్థన అయి ఉన్నది. ఇది అతీంద్రియ సత్యమై ఉన్నది ప్రియులారా. ఈ ఆత్మీయ సత్యమును సాధారణ మార్గములో పట్టుబట్టడము సాధ్యం కాదు, కానీ అతీంద్రియ మార్గమున ఆత్మీయ సత్యమును పట్టుబట్టడం సాధ్యమవుతుంది. బైబిల్ గ్రంథము ఆత్మీయ సత్యములతో నింపబడి ఉన్నది ప్రియులారా. గనుక పరిశుద్ధాత్మ దేవుడు మన ఆత్మీయ నేత్రములను తెరిస్తేనే కానీ బైబిల్ గ్రంథంలోని ఆత్మీయ సత్యములను గ్రహించుకొనలేము. ఆదికాండము 35వ అధ్యాయము 7వ వచనం ప్రకారము దేవుడు యాకోబుతో అతని సహోదరుడైన ఏశావు వద్ద నుండి పారిపోయినప్పుడు దేవుడు అతనికి అక్కడ ప్రత్యక్షమాయెను. రెండవ సమూయేలు 2వ అధ్యాయము 27వ వచనం ప్రకారం అందుకు యోవాబు, దేవుని జీవముతోడు జగడమునకు నీవు వారిని పిలవక ఉండిన ఎడల జనులందరూ తమ సహోదరులను తరుమక ఉదయముననే తిరిగిపోయి ఉందురని చెప్పెను. నిర్గమకాండము 20 అధ్యాయము 26వ వచనంలో మోషేకు దేవుడు తెలియపరుస్తున్నటువంటి లేదా సెలవిస్తున్నటువంటి సూచన మనకు కనపడుతున్నది ప్రియులారా. బలిపీఠం మీద ప్రవేశించినప్పుడు మెట్ల మార్గమున వెళ్ళవద్దు అని దేవుడు తెలియపరుస్తున్నారు. సంఖ్యాకాండము 22వ అధ్యాయం 31వ వచనం ప్రకారము దేవుడు బిలాము ప్రవక్త దేవుడు పంపినటువంటి దూతను చూచినట్లుగా ఆ యొక్క ప్రవక్త యొక్క కన్నులను దేవుడు తెరిచినట్లుగా మనము గమనిస్తున్నాం ప్రియులారా. ద్వితీయోపదేశకాండము 29వ అధ్యాయం 29వ వచనం ప్రకారము, రహస్యములు మన దేవుడైనటువంటి యెహోవాకు చెందును, అయితే మనము ఈ ధర్మశాస్త్ర వాక్యములను అన్నిటినీ కూడా అనుసరించి నడుచుకున్నట్లు బయలుపరచబడినవి ఎల్లప్పుడూ కూడా మనవియు మన సంతతి వారివియు అగును అని చెప్పుదురు. మొదటి సమూయేలు 3వ అధ్యాయం 7వ వచనము 21వ వచనాల ప్రకారము, సమూయేలు అప్పటికి యెహోవాను ఎరగక ఉండెను, యెహోవా వాక్కు అతనికి ఇంకా ప్రత్యక్షము కాలేదు. మరియు షిలోహులో యెహోవా మరలా దర్శనమిచ్చుచూ ఉండెను. షిలోహులో యెహోవా తన వాక్కు చేత సమూయేలునకు ప్రత్యక్షమాగుచూ వచ్చెను. సమూయేలు మాట ఇశ్రాయేలీయులందరిలో వెల్లడి ఆయెను. కీర్తనల గ్రంథము 8వ అధ్యాయము 3 నుంచి 6 వచనాల ప్రకారము, నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకొనుటకు వాడు ఏపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు? దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు. ఆయన చేతి పనుల మీద ఆయన మనకు అధికారమును అనుగ్రహించిన దేవుడు. యోహాను సువార్త 1వ అధ్యాయము 1 నుంచి 3 వచనాల ప్రకారము, వాక్యమై ఉన్న దేవుని ఆరాధించవలసినటువంటి వారమై ఉన్నాం ప్రియులరా. ప్రత్యక్షపరచబడిన వాక్యమును ఆరాధించము కానీ వాక్యమై ఉన్న దేవునిని మనము ఆరాధించదము. ఆ విధంగా దేవుడు ఆత్మై ఉన్నారు కనుక ప్రత్యక్షపరచబడినటువంటి దేవునిని మనము ఆత్మతో సత్యముతో ఆరాధించదము గాక. ఆయన యొక్క ధర్మశాస్త్రం నందు ఆశ్చర్యకరమైనటువంటి సంగతులను చూచినట్లుగా దేవుడే మన కళ్ళను తెరిచి దేవుని చిత్తానుసారమైనటువంటి మార్గంలో మనల్ని నడిపించును గాక. దేవుడు తన మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేద్దాం ప్రియులారా. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాము. అయినా మరి మీ యొక్క ధర్మశాస్త్రం నందు ఆశ్చర్యకరమైనటువంటి సంగతులను చూసినట్లుగా మా మనోనేత్రాలు వెలిగింప చేయండి, కృపతో నడిపించండి, మీ నామాన్ని కనపరచుకోండి. స్తోత్రాలు వందనాలు ప్రభా. మరి మీ యొక్క వాక్యంలో ఉన్నటువంటి తండ్రి జుంటి తేనె దారుల కంటే మధురమైనటువంటి వాక్యాన్ని మేము తండ్రి నేను మరి రుచి చూచి మీ యందు ఆనందిస్తూ శ్రమ యందు ఓర్పును, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఈ లోకంలో జీవించినట్లుగా మీ కార్యాలు జరిగించుతున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఇంకా ప్రార్థన చేయుటకు మాకు నేర్పించండి. ప్రార్థనాత్మ దయచేయండి. నీ కృపాక్షేమములు వెంట రానియండి తండ్రి. మీ చిత్తాన్ని చేసేవారినిగా మమ్మల్ని తయారు చేయుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. ఎవరెవరు ఎట్టి మనస్సుతో, దుఃఖముతో, బాధతో, కష్టముతో, నష్టముతో, కన్నీటితో, సమస్యలతో, ఇరుగు పొరుగు వారితో సమస్యలతో, ఆయా విధమైనటువంటి వ్యాధులతో, బాధలతో, చెప్పలేని సమస్యలతో, ఇరుకుతో, ఇబ్బందులతో, ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ తండ్రి నైనా మరి ఆయా విధమైనటువంటి నేను ఫీజులు కట్టలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారిని, అలాగే ఇంకా ఆయా విధమైనటువంటి బిల్లులు కట్టలేనటువంటి వారిని జ్ఞాపకం చేసుకుని దర్శించి తాకండి, ముట్టండి. వారి వారి తండ్రి నేను అవసరత చొప్పున మీ పరలోకపు గుప్పిలి విప్పి మీ ధన సమృద్ధిలో నుంచి మీరు వారికి అనుగ్రహించి మీ నామాన్ని కనపరుచుకుందరని ప్రార్థన చేస్తుంటున్నాం. మీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి, మీకు సమస్తము సాధ్యం తండ్రి. మరి మీరే ఆధారం, మీరే రక్షణకర్త ప్రభా, మీరే స్వస్థత, నెమ్మది, శాంతి, సంతోషము, సమాధానాన్ని అనుగ్రహించే దేవుడు. స్తోత్రం వందనాలు ప్రభా. బీపీతో, sugar, thyroid, arthritis, TB, asthma, stroke, joint pains, cancer, PCOD problems, రకరకాలైనటువంటి ఆర్థరైటిస్, అలాగే రకరకాలైనటువంటి జబ్బులు, ఇంకా తండ్రి నైనా మరి వివిధ రకాలైనటువంటి శోధనలు, కష్టాలు, దుఃఖము, బాధలు, వేదనలు, కన్నీరు, సమస్యలన్నిటి నుంచి విడిపించండి, ప్రజలను విడిపించండి. నైనా ప్రతి విధమైనటువంటి కార్యాలు నెరవేర్చండి, శుభకార్యాలు నెరవేర్చండి, ఆశ్చర్యకార్యాలు జరిగించండి, అద్భుత కార్యాలు జరిగించండి, సూచక్రియలు జరిగించండి, మహత్కార్యాలు జరిగించండి, నెమ్మది గల కార్యాలు జరిగించండి, సమ్మతి గల కార్యాలు జరిగించండి, సమాధాన కార్యాలు జరిగించండి. నేను కోల్పోయినటువంటి సమాధానాన్ని మీరు తీసుకురండి తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం. సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారని చెప్పినావు ప్రభా. హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరని చెప్తున్నావు ప్రభా. స్తోత్రాలు వందనాలు ప్రభా. హృదయశుద్ధి కలిగి ఈ లోకంలో ముందుకు సాగునట్లుగా మీ యొక్క రక్తంతో మమ్మల్ని కడగండి, శుద్ధీకరించండి. మీకు ఆయాసకరమైన మార్గం మా యందున్నదో మమ్మల్ని చూడండి, పరిశీలించండి, పరిశీలించండి మమ్మల్ని తండ్రి. మీ రక్తంతో కడగండి, శుద్ధీకరించండి తండ్రి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి, నీతిమంతులుగా చేయండి. నీ నీతి మాకు దయచేయండి తండ్రి. మాలో ఏ తండ్రినైనా మంచితనం లేకపోయినప్పటికీ మీ నీతిని మాకు అనుగ్రహించి ఉన్నావు. స్తోత్రాలు వందనాలు ప్రభా. ఇందులో మా గొప్పతనం ఏమాత్రం కూడా లేదు ప్రభా. స్తోత్రం వందనాలు ప్రభా. మమ్మల్ని మేము మీకే అప్పగించుకుంటున్నాం తండ్రి. స్తోత్రం నాయనా. మరి మీరు తండ్రి మా యొక్క పాపములను అపరాధములను తూర్పునకు పడమర ఎంత దూరంగా ఉన్నదో అంత దూరపరిచినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం.
ప్రేమగల తండ్రి, నీతో నేను చేసుకున్నటువంటి నిబంధనను నెరవేర్చే దేవుడు తండ్రి, నేను మీ యొక్క సంకల్పములు నెరవేర్చే దేవుడు ఉన్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాము. ప్రతి జీవి పట్ల, ప్రతి మానవుని పట్ల మీరు కలిగి ఉన్నటువంటి ఉద్దేశాలను నెరవేర్చడానికే మీరు ఈ లోకానికి వచ్చి శిలువ మరణం పొంది నేను మరి మరలా తిరిగి మృత్యుంజయుడవై మూడో దినమున లేచి పరలోక రాజ్యానికి వెళ్ళారు. స్తోత్రాలు వందనాలు. మరలా తిరిగి మిమ్మల్ని నమ్మినటువంటి వారందరినీ కూడా తీసుకువెళ్ళడానికి పరలోకం నుంచి నేను మేఘారూఢుడవై వస్తున్నావు ప్రభా. తండ్రి, కృపతో జ్ఞాపకం చేసుకొని మీ యొక్క రాకడకు సిద్ధపడే వారిని తయారు చేదురని ప్రార్థన చేస్తుంటున్నాం. స్వస్థబుద్ధి కలిగి జీవించినట్లుగా మీ కార్యాలు జరిగించుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. ప్రేమగల తండ్రి, కనికరంగల కార్యం జరిగించండి. క్రైస్తవ బిడ్డలందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, భద్రపరచండి, హెచ్చించండి, గొప్ప చేయండి, మీ కార్యాలు జరిగించండి తండ్రి. నేను మరి మా దేశ ప్రజలందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, భద్రపరచండి. నేను గొప్ప కార్యాలు, ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు జరిగించుదురని వేడుకుంటున్నాం తండ్రి. మీరు నిజమైనటువంటి దేవుడని, పాపుల రక్షకుడని, పాపుల రక్షణార్థమై మా కొరకు మరణించినటువంటి ఏకైక దేవుడని నేను తెలుసుకొని నేను ఈ లోకంలో ముందుకు సాగునట్లుగా మీ కార్యాలు జరిగిస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు ప్రభా. ఇంకా తండ్రి వారి యొక్క మనోనేత్రాలు తెరవబడక నేను మరి కళ్ళుండి గుడ్డితనంలో ఉన్నటువంటి వారిని కూడా జ్ఞాపకం చేసుకొని దర్శించి తాకి ముట్టి బాగు చేసి స్వస్థత, నెమ్మది, ఆరోగ్యం, సమాధానం అనుగ్రహించి పరలోక రాజ్య వారసులుగా మార్చబడినట్లుగా మీ యొక్క కృపను చూపించుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. మీకు అసాధ్యమైనది ఏది లేదు తండ్రి, మీకు సమస్తం సాధ్యం నాయనా. అయినా ప్రతి విధమైనటువంటి అనారోగ్య సమస్యతో బాధపడే వారిని మరొకసారి జ్ఞాపకం చేసుకుని దర్శించి తాకి ముట్టి బాగు చేదురని నైనా మరి తండ్రి నైనా మీ దగ్గర పాపములను ఒప్పుకొనున్నట్లుగా వారి మనోనేత్రాలు తెరవ చేయండి. వారి యొక్క పాపములను వారికి జ్ఞాపకం చేసి తండ్రి వారందరూ కూడా పాపములను ఒప్పుకున్నట్లుగా చేయండి, పరిశుద్ధపరచబడినట్లుగా చేయండి. నైనా మీ నామనందు విశ్వాసం ఉంచిన మీ పిల్లలైనటువంటి వారందరూ కూడా తండ్రి మీ రాజమార్గమున, పరలోక రాజమార్గమున ప్రేమ సామ్రాజ్యంలోనికి సిద్ధపరచబడినట్లుగా మీ కృప చూపించుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. సహాయం దయచేయండి తండ్రి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. మనుషులు నమ్ముకుంటుకుంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులు నమ్ముకుంటుకుంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పినావు ప్రభా. కనుక నైనా మిమ్మల్ని ఆశ్రయించి నైనా ఈ లోకంలో అడుగు వాటన్నిటికంటే, నువ్వు ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా ధారాళంగా దయచేయగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు తండ్రి నైనా మరి మీ కృప చూపించి నడిపించుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. సహాయం దయచే ప్రభా. అంధకార స్థలాల్లో దాచబెట్టబడినటువంటి ధనాన్ని నేను ఇచ్చే దేవుడు ఉన్నందుకు స్తోత్రాలు వందనాలు ప్రభా. మీ కృప చూపుతున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకే అర్పించుకుంటూ వారు వారు చేయించినటువంటి పని పాటలు ఎందుకు తోడుగా నిడుగా నడిపించి మీ కార్యాలు జరిగించి నడిపించుదురని ఇమ్మానుయేలు దేవుడుగా ఉండి నడిపించండి, సహాయం దయచేయండి.
కృప చూపించుదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, మహిమ ఘనత ప్రభావాలు మీకే అర్పించుకుంటూ, అయినా మరి కొద్దిపాటి స్తుతి స్తోత్రాలు గైకొన్నందుకు వందనాలు చెల్లిస్తూ, మరొకసారి మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే తండ్రి, మరొకసారి మేము ఈ విధంగా నీ మాటలు వినుటకు కృప చూపించుదురని, నేను యవన కుమారులను కుమార్తెలను ప్రత్యేకంగా దర్శించి తాకి ముట్టి బాగు చేయండి. వారు రాయబోతున్నటువంటి రాస్తున్నటువంటి ఎగ్జామ్స్ అన్నింటిలో మీ కృప చూపించి సహాయం దయచేసి మీ కార్యాలు జరిగించి మీ నామాన్ని ఘనపరుచుకుందరని ప్రార్థన చేస్తుంటున్నాం. మీకు అసాధ్యమైంది ఏది లేదు ప్రభా తండ్రి. నైనా మీరే ఆధారం తండ్రి, మీరే రక్షణకర్త తండ్రి. స్తోత్ర వందనాలు ప్రభు. వృద్ధులను పెద్దలను దర్శించండి. సేవకులను సేవకురాండ్రును వారి పిల్లలను జ్ఞాపకం చేసుకుని దర్శించి తాకి ముట్టి మీ స్వస్థత, నెమ్మది, ఆరోగ్యం, సమాధానం దయచేదురని ప్రార్థన చేస్తుంటున్నాం. అయినా మీ సేవ నిమిత్తమై దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారిని, దూరదేశాల్లో ఉన్నటువంటి వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని దర్శించి వారి వారి అవసరతలు తీర్చి మీ నామాన్ని కనపరుచుకోనండి. బీదలను కనికరించేవాడు యెహోవా కప్పించేవాడు అని చెప్తున్నావు ప్రభు. బీదలను కనికరించే వారిని లేపండి, అన్నం పెట్టేవారిని లేపండి, ఆయన వస్త్రాలు ఇచ్చేవారిని లేపండి, ఆయన మరి కృప చూపించండి. మీరే తండ్రి ఆధారం, మీరు రక్షణకర్త. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకే అర్పించుకుంటూ ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ మా ప్రభు అయిన యేసునామమున ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly.